అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసినటువంటి EC సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు మోగనున్న ఎన్నికల నగారా. సో యాక్చువల్గా 2026 ఏప్రిల్ వరకు కూడా మనకి పదవీ విరమణకు సంబంధించి టైం అయితే ఉందండి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించి. కాకపోతే ఈసారి కాస్త ముందుగానే, ఇంచుమించు 3 to 4 months ముందుగానే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపబోతున్నట్లు షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో షెడ్యూల్ ఏంటి, అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎన్నికలు జరుగుతాయనే వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు EC కసరత్తు అయితే మొదలుపెట్టింది. 2026 జనవరిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక జనవరిలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి ఫలితాలు కూడా ఇవ్వబోతున్నారు. ఏపీ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని తాజాగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో 2025 అక్టోబర్ 15లోగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వార్డుల పునర్విభజన కార్యక్రమం అయితే చేపట్టాలి. రిజర్వేషన్ ప్రక్రియలు కూడా పూర్తి చేయాలని చెప్పేసి తాజాగా EC ఆదేశాలు జారీ చేసింది. ఇక నవంబర్ 15లోగా ఓటర్ల జాబితా సిద్ధం చేయాలి. నవంబర్ 30లోగా పోలింగ్ కేంద్రాలను ఖరారు చేయాలి. ఈవీఎంలు సిద్ధం చేయాలని చెప్పేసి EC తాజాగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక డిసెంబర్ 15లోగా రిజర్వేషన్స్ ఖరారు చేయాలని ఆదేశాలు ఇచ్చిందండి. ఇక మనకి జనవరి నెలలోనే, జనవరి ఎండింగ్కి ఆఫ్టర్ పొంగల్ తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా డిసెంబర్ 15 తర్వాత నామినేషన్స్ ప్రక్రియ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక 2 to 3 మంత్స్లోనే ఎన్నికల ప్రణాళిక అయితే స్టార్ట్ కాబోతుంది. సో స్థానిక సంస్థలకు సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. Thank you.